Praise the lord. యేసుక్రీస్తు వారి మహిమగల నామం పేరిట ఈ కొద్ది మాటలతో ఏకీభిస్తున్న మీ అందరికీ వందనాలు మరియు ఉదయకాలపు శుభాలు. అనుదిన వాగ్దాన ధ్యానంతో దేవుని వాక్యానికి, ఆయన మాటలకు దగ్గరగా వచ్చే అవకాశాన్ని ఈ ఆడియో కలిగిస్తుందని విశ్వసిస్తున్నాను. నిన్నటి దినాన్న వాట్సాప్లో ఈ లింక్ని ఓపెన్ చేసినప్పుడు అది గూగుల్ వాయిస్తో రావడం వల్ల ఇంగ్లీష్లో వినబడింది. దయచేసి మీరు యూట్యూబ్లోకి వెళ్ళి మన ఛానల్లో చూడవలసిందిగా కోరుతున్నాను. అప్పుడు ప్రతిరోజు అనుదిన వాగ్దానంలాగే మీరు వినగలరు. అనుదిన వాగ్దానాన్ని దయచేస్తున్న దేవుణ్ణి స్తుతిస్తూ నేడు కీర్తన ద్వారా ప్రభుని కీర్తిద్దామా? తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించును, కన్నా బిడ్డల ప్రేమ కలలా కరిగిపోవును. ధరణిలోని ప్రేమలన్నీ స్థిరము కాదు తరిగిపోవును. క్రీస్తు యేసు కల్వరి ప్రేమ కడవరకు ఆదరించును. ఎన్నాడెన్నడు మారనిది నా యేసుని దివ్య ప్రేమ, ఎన్నాడెన్నడు వీడనిది నా యేసుని నిత్య ప్రేమ. ప్రేమ యేసుని ప్రేమ, అది ఎవ్వరు కొలువలేనిది. నిజము దీనిని నమ్ము, ఇది భువి అందించలేనిది. హల్లెలూయా. ఈ పాటలో హృదయాన్ని హత్తుకునే అర్థం ఉంది. తల్లిదండ్రుల ప్రేమ నీడవలే గతించిపోతుంది. కన్న బిడ్డల ప్రేమ కలలా కరిగిపోతుంది. మనతోనే ఉంటున్నారు అనుకుంటూనే మన బిడ్డలు మన దగ్గర నుండి దూరంగా వెళ్ళిపోతారు. పెద్దవాళ్ళు అవడం వల్ల, ఉద్యోగరీత్యా రకరకాల కారణాల ద్వారా తల్లిదండ్రులకు బిడ్డలు దూరం అవుతుంటారు, బిడ్డలకు తల్లిదండ్రులు దూరం అవుతుంటారు. భార్యాభర్తల ప్రేమ వికసించిన పుష్పం లాంటిది. అది వికసించినప్పుడు ఉన్నటువంటి పరిమళం వాడిపోయే కొద్దీ కోల్పోతుంది. బంధుమిత్రుల ప్రేమ వెలుగుచున్న దీపం వంటిది. అది నూనె అనే ధనం ఉన్నంత కాలమే మనతో ఉంటుంది. తర్వాత వాళ్ళు కూడా విడిచిపెట్టి వెళ్ళిపోతారు. కానీ ఈ భూమిలో ప్రేమలన్నీ స్థిరం కాదు, కరిగిపోతాయి. క్రీస్తు ప్రేమ, కల్వరి ప్రేమ, మన కోసం ప్రాణం పెట్టిన ప్రేమ, మన కోసం పరమును విడిచి లోకానికి వచ్చిన ప్రేమ మనల్ని కడ వరకు ఆదరించేది. అది ఎన్నటికీ మారనిది, ఎన్నడూ వీడనిది దివ్యమైన ప్రేమ నిత్యమైన ప్రేమ మన ప్రభు ప్రేమ, అదే నిజము, దానినే నమ్ము. ఈ లోకంలో ప్రేమలేవి కూడా విలువైనవి కావు. దేవుని ప్రేమ కొలవలేనిది. ఈ లోకమంతా గతించిపోయిన భూమిలో నీకు దొరకనిది దేవుని ప్రేమ. కాలము లోకము గతించిపోయిన మారని ప్రేమ దేవుని ప్రేమ అంటూ ఈ పాటలో భక్తుడు దేవుని ప్రేమను బట్టి దేవుని స్తుతించాడు. నిజమే కదా, మనం కూడా దేవుని ప్రేమను మీద ఆధారపడినప్పుడు లోక సంబంధమైన ప్రేమలేవి కూడా మనకు అవసరం ఉండదు. దేవుని ప్రేమే నిజమైన ప్రేమ, అది మారనిది, విడవనిది. నేటి వాగ్దానం యెషయా గ్రంథం 32వ అధ్యాయం 17వ వచనం. నీతి సమాధానము కలుగజేయును, నీతి వలన నిత్యమును నిమ్మలము నిబ్బరము కలుగును. దేవుని నీతితో మనం నింపబడడం వల్ల మనకు ఏం లాభం? దేవుని నీతితో మనం ఉంటే మనకేం ప్రయోజనం అని చాలామంది అంటుంటారు. కొంతమంది అవినీతి పరులే చాలా సంతోషంగా ఉన్నారు కదండి. నీతితో ఉన్న మనల్ని హేళన చేస్తున్నారు, ఇతరుల వలె దౌర్జన్యంగా ప్రవర్తించకపోయినా మన నీతి మనల్ని రక్షిస్తుందా అంటూ విచిత్రంగా బాధపడుతుంటారు. లేఖనం చెప్తుంది, ఎవరైతే నీతిగా బ్రతుకుతారో, నీతి కలిగి జీవిస్తారో, నీతి అంటే లోక సంబంధమైన నీతి కాదు కానీ దేవుని నీతితో నింపబడతారు. అందుకే యేసుప్రభు వారు అన్నారు, నా నీతిని నా రాజ్యాన్ని మొదట వెతకండి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని. దేవుని నీతితో నింపబడినప్పుడు మనకు సమాధానం కలుగుతుందని పరిశుద్ధ గ్రంథం చెప్తుంది. అంతేకాకుండా నిమ్మలము నిబ్బరము కలుగుతుంది. నిమ్మలం అంటే నెమ్మది, నిబ్బరం అంటే ధైర్యం. ఈరోజు నెమ్మది కావాలా? ధైర్యం కావాలా? దేవుని నీతిని మీలో నింపుకున్నప్పుడు ప్రభువు మీకు నెమ్మదినిస్తాడు. ప్రభువు మీ దేహంలో ఉన్న ప్రతి అస్వస్థతను తొలగించి నెమ్మది ఇవ్వచ్చు. మీ బ్రతుకులో ఉన్న ప్రతి ఆటంకాన్ని తొలగించి నెమ్మది ఇవ్వచ్చు. నెమ్మదితో మిమ్మల్ని నింపువాడు దేవుడు. ప్రభు మనందరి కోసం మరణించింది, ధారలుగా తన రక్తాన్ని కార్చింది తన నీతితో మనల్ని నింపాలనే. మన నీతి మనల్ని రక్షించలేదు. మనం ఎంత మంచి పనులు చేసినా, ఎంతో ఎవరి కోసమో చేసినా మంచివారం అనిపించుకోలేం కానీ, నీతి గలవారం కాలేం. కానీ దేవుడే తన రక్తం ద్వారా మనల్ని కడిగి తన నీతితో నింపడం ద్వారా ఆయన సంఘమనే నీతి రాజ్యములో మనల్ని నిలపడం ద్వారా మనము నీతిమంతులుగా చేయబడ్డాం. ఆయన నీతితో నింపబడినప్పుడు మన బ్రతుకులో నెమ్మదిని పొందుకుంటాం, సమాధానాన్ని పొందుకుంటాం. ఈ ఉదయం నెమ్మది లేదా? రకరకాల భయాలు, ఆందోళనలు మీలో ఉన్నాయా?
ఈరోజు దేవుడు వాగ్దానం చేస్తున్నాడు, నెమ్మదిని, నిమ్మలాన్ని మీ జీవితంలో ఇవ్వాలని, నిబ్బరాన్ని మీ బ్రతుకులో ఇవ్వాలని. దేవుని ఎదుట ప్రార్థించండి. ఈ వాగ్దానాన్ని ఆధారంగా చేసుకుని అడగండి. ఆయన తన నెమ్మదిని, సమాధానాన్ని, నిబ్బరాన్ని మనలో నింపుతాడు. ఎప్పుడు అంటే ఆయన నీతితో మనం నింపబడినప్పుడు. ప్రార్థన. నమ్మకం గల మా తండ్రి, మాతో మాట్లాడిన మాటలు బట్టి స్తోత్రాలు. మా ప్రియులను ఎవరైతే ఈ వాగ్దానంతో ఏకీభిస్తున్నారో వారిని మీ నీతితో నింపండి. లోక సంబంధమైన నీతులు ఏవి కూడా మమ్మల్ని ఆదరించలేవు, మమ్మల్ని గొప్ప స్థితిలో నిలవబెట్టలేవు, మాకు తోడుగా ఉండలేవు, మంచి పేరును తీసుకురాలేవు. కానీ మీ నీతితో నింపబడినప్పుడు, మీ రాజ్యాన్ని వెతికినప్పుడు మీరిచ్చు భాగ్యము సమాధానమని, మీరిచ్చే కృప నెమ్మది అని, సంతోషమని, ధైర్యమని వాగ్దానం చేసినందుకు స్తోత్రాలు. ఎవరైతే నెమ్మది లేకుండా ఉన్నారో, ఎవరైతే ధైర్యం లేకుండా ఉన్నారో, ఏకీభిస్తున్న వారి బ్రతుకుల్లో ధైర్యాన్ని, నెమ్మదిని, సమాధానాన్ని నింపమని అడుగుచు యేసే నామములో అడుగుచున్నాను తండ్రి. Amen. Have a blessed day. God bless you all and me as well. Thank you.